Hello friends, ఈరోజు మనము సగ్గుబియ్యంతో ఎప్పుడు చేసుకునేటువంటి payasam కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ స్వీట్ రెసిపీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఈ సగ్గుబియ్యంతో స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ సగ్గుబియ్యాన్ని తీసుకోండి. దీనిని నీట్గా ఒక పొడిగుడ్డతో శుభ్రంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి ఈ ఒక్క కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకొని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఇప్పుడు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది కదా, అలా కాకుండా కాస్త తెల్లగా ముత్యాలు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కలర్ అనేది చేంజ్ అవ్వాలి. అప్పటి వరకు ఈ సగ్గుబియ్యాన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ సగ్గుబియ్యం మొత్తం కూడా తెల్లని రంగులోకి మారిపోతుంది. ఈ విధంగా సగ్గుబియ్యం మొత్తం పూర్తిగా తెల్లని రంగులోకి మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆపేసుకుని దీనిని ఒక పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. నేను ఇక్కడ లావుగా ఉండేటువంటి సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే చిన్న సైజులో ఉండే సగ్గుబియ్యాన్ని కూడా తీసుకుని ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని దీన్ని పొడిగా చేసుకుని ఒక బౌల్ కానీ లేదా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ప్యాన్లో కానీ దీనిని వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని అంతటిని కూడా ఈ విధంగా పొడి చేసుకుని ఇందులోకి అరకప్పు పంచదార పొడిని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచి రంగు కోసం ఇందులోకి ఒక పించ్ లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. కలర్ అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే. మీరు కావాలంటే ఇలాగే వైట్ కలర్లో కూడా స్వీట్ని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి బైండింగ్ కోసం బాగా వేడిగా ఉండేటువంటి పాలని పోసుకోవాలి. పాలనేది ఒక కప్పు తీసుకొని బాగా వేడి చేసుకున్న తర్వాత అందులో సగం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా సగం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అవసరమైతే మిగతా సగాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాలు కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి ముందు స్పూన్తో కానీ స్పాచులాతో కలుపుకున్న తర్వాత చేత్తో నెమ్మదిగా కలుపుకోవాలి. ఇవి మొత్తం కూడా పూర్తిగా కలిసిపోయి ఒక ముద్దగా తయారవ్వాలి. ఇప్పుడు ఇంకాస్త ఇందులోకి పాలని పోసుకొని మరలా దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా కుకీ కట్టర్ కనుక ఉన్నట్లయితే ఆ కుకీ కట్టర్ షేప్లోకి మనం ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర కుకీ కట్టర్ కనుక లేకపోతే నార్మల్ లడ్డూల్లాగా కూడా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు.
ఇక్కడ చూపిస్తున్నట్టు కుకీ కట్టర్లోకి దీనిని నింపుకున్న తర్వాత నెమ్మదిగా వేళ్ళతో పైకి తీసినట్లయితే అది ఈజీగా వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్నింటినీ తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ లేదా చెర్రీస్తో డెకరేట్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, అప్పుడు మనకి ఇది చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నప్పుడు దాదాపుగా ఎయిటీన్ పీసెస్ దాకా మనకి స్వీట్ అనేది వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా డిఫరెంట్గా ఉండేటువంటి ఈ స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.